Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి బ్యాగ్స్ ఏంటి, ఏంటి తమ్నేల్ ఏంటి, ఊరు వెళ్ళడం ఏంటి అనుకుంటున్నారా? ఇప్పుడైతే మేమైతే ఊరు వెళ్తున్నామండి. ఇంత sudden ఊరు ఎందుకు వెళ్తున్నామంటే తప్పకుండా చెప్తానమాట. మేమైతే 13 నుండి 18 వరకు అండి మా జర్నీ. 13 ఇక్కడ ఎక్కడం, మళ్ళీ 18 మళ్ళీ మైసూర్లో దిగడం అనమాట. ఈ మధ్యన ఈ 1 వీక్ మా జర్నీ అనమాట. ఇంత sudden ఎందుకు వెళ్తున్నాము, ఇన్ని తక్కువ డేస్ ఎందుకు ఉంటున్నాం అనేది చెప్తానమాట. ప్రస్తుతానికైతే లగేజ్ సర్దేస్తాను, చూస్తూ ఉండండి. 2 బ్యాగ్స్ అయితే సర్దుతున్నాను. ఈ 1 వీక్కి కాబట్టి ఇది చిన్న బ్యాగు చరిష్మాకి వేస్తాక అయిపోతుంది. ఇదైతే నాకు మా హస్బెండ్కి అయితే అయిపోతుంది అనమాట. ఈ 2 బ్యాగ్సే సర్దుదామని అనుకుంటున్నాను, చూద్దాం ఎంతవరకు పడుతుంది ఏమవుతుంది అనేది. ఓకే, ప్రస్తుతానికి అయితే చూస్తూనండి. ఫస్ట్ అయితే చిట్టి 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 మీద ఫ్రాకు, చిట్టి చిట్టి స్కర్ట్ అనమాట, లావెండర్ కలర్. చిన్న సిజర్ తీసుకురా, ఇప్పుడే కట్ చేసేద్దాం.
సిజర్సా?
చూడండి, బుల్లి స్కర్ట్ అనమాట, బుల్లి స్కర్ట్, బుల్లి టాపు.
నా సిజర్స్.
లేదు, వెళ్ళు చరిష్మా, నీ బట్టలు తెచ్చివు, వెళ్ళు, ఆన్లైన్ బుక్ చేసింది. ఫస్ట్ అయితే చిట్టి పెట్టేద్దాం. ఫస్ట్ అయితే చిట్టి పెట్టేద్దాం. ఇప్పుడు మనవి 7 డేస్కి ఒక 7 డేస్, ఇంకో ఒకటి ఎక్స్ట్రా అయితే ఒక 8 పెట్టుకున్నాం అనుకోండి. చిన్నపిల్లలకి ఏంటంటే 1 డేకి ఒక 3-4 ఉండాలి, ఎందుకంటే వామిటింగ్ చేస్తారు, డైపర్ వేసినా కూడా సుస్సు బయటకు వచ్చేస్తుంటుంది. అలా జర్నీ టైంలో కదా అలా అవుతుంది అని చెప్పేసి నేను 1 డేకి ఒక 4 జతలు ఉండేలా చిట్టుకైతే పెడుతున్నాను. చిట్టుకైతే కాస్త ఎక్స్ట్రా బట్టలే పెడుతున్నాను, తనకి ఏ ఇబ్బంది రాకూడదు, జర్నీ సాఫీగా జరగాలి కాబట్టి. ఓకే,
మూడే ఉన్నాయి, ఇంక రెండేవి.
చిట్టికి మనం షాపింగ్ చేశాను కదా, చూపించాను వీడియోలో.
ఉంటే ఈజీ కనిపిస్తాయి, ఉంటే ఈజీ.
ఒకటి చెప్తాను రా, ఇది చిల్లు వేసుకున్న రోజు ఇది నువ్వు వేసుకో. సో ఫ్రెండ్స్, అనుకోకుండా తీసుకున్నాను కదా మొన్న చరిష్మాకి తీసుకున్నది. యశ్విత ఇక్కడ ముందే ఉంది, కొత్తది వాడలేదు, చూసేసరికి సూపర్ మ్యాచ్ అనమాట. ఒకసారి వేద్దాం వీళ్ళిద్దరికి వేసి అయితే పిక్ తీస్తాను ఊరు వెళ్ళాక. ఎందుకో లావెండర్ పర్పుల్ బాగుంటుంది అనమాట, అందుకే నేను సెలెక్ట్ చేస్తాను. పిల్లలు చరిష్మా అలా ఏముండదు, ఏదైనా సెలెక్ట్ చేయమంటుంది, నా సెలెక్షన్ అనమాట. ఇంకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ చిట్టికి పెట్టేస్తాను. ఇంకా ట్యాగ్స్ అన్ని రిమూవ్ చేయాలి కదా. చిట్టికి ఒక బెల్ట్ ఫ్రాక్ ఉంటుంది కదా, తీసుకున్నాం, బాగుంటుంది, అది పెట్టు.
ఆ చిట్టి వెళ్తేనమ్మా.
అటు సైడ్ ఉంటుంది చూడు
ఆ బట్టేది,
ఆ బట్ట, అందులో అక్కడ సంచులు ఉన్నాయి అందులో.
Happy birthday.
దీని బెల్ట్
తెలీదు.
చిట్టిది అనమాట. కొంచెం పెద్ద సైజే తీసుకున్నానండి, ఎందుకంటే ఇక్కడ కట్టేది కదా, అందుకని పెద్దదే తీసుకున్నా. ఇవంతా చిట్టివి. చిట్టి కొంచెం ఎక్స్ట్రానే పెడదాం అనుకుంటున్నాను, ఎక్స్ట్రానే పెడతాను కూడా. ఇదైతే చరిష్మాది. చూడండి చరిష్మాకి అనమాట. 4 to 5 years age అండి, చిన్నది, సన్నగా ఉంటుంది, అసలు ఏం తిందు, తన ఏజ్ తీసుకుంటే సరిపోవన్నమాట. అలా అని చెప్పేసి 3 to 4 years ఇది చూడండి, ఇది సరిపడుతుంది. నువ్వు టీవీ చూడడం అన్నీ కనిపిస్తాయి, ట్యాగ్ అయినా వచ్చి కట్ చేయొచ్చు కదా.
కట్ చేస్తాను, ఇస్తావా? నువ్వు ఇవ్వను కదా, నాకు ఇష్టం ట్యాగులు కట్ చేయడం.
ఇస్తానని ఇస్తాను, ఎందుకు ఈయన?
ఈ మరి ఈ
అయ్యో ప్యాంట్
కత్తిరేది సరే.
అటు పెట్టుకు, ఇటువైపు పెట్టు, చెల్లి లాగేస్తుంది. అవన్నీ అయితే చరిష్మాకి అయితే ట్యాక్స్ కట్ చేయమంటున్నాను అనమాట. చిట్టివండి ఇవి షర్ట్స్ ప్యాంట్స్. ఏం వేసినా జర్నీలో అయితే స్వెటర్ వేసేస్తా కదా ఫుల్. చిన్న ఆకుల వైపు వెళ్ళిపోతుంది.
రైట్ రైట్
నీదా?
నాదే ఉందా నాకు.
ఆ రూమ్లో లైట్ ఫ్యాన్ ఆప్స్ వచ్చేళ్ళు. తెత్త ఫ్యాన్ టీ త్వరగా. నీకు పింక్ వేస్తావా బ్లాక్కి? చూడు దానికి పర్పుల్.
పింక్ వేస్తావా? ట్యాగ్ దీనికి కట్ చేస్తాను అంతేనా?
అలా లైట్ ఫ్యాన్ ఆపేసిరా. చూడు చూడు.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, మొత్తం అన్నీ అయితే సర్దుకుంటున్నాను అనమాట. ఇదైతే నేను ఊరు వెళ్ళే బిఫోర్ డేస్ ఏనండి సర్దుకుంటున్నాను. పాప వల్ల అవుతుందా లేదా అని చెప్పేసి ముందే ప్లాన్ వేసుకున్నామని చెప్పేసి ఇంక నేను ముందే సర్దేసుకుంటున్నాను. ఇది ఒక 2 డేస్ బిఫోర్ అండి. అన్నీ చక్కగా అరేంజ్ చేసుకున్నాను అనమాట.
ఇంకా ఇవైతే చిట్టివి, ఏమి తీసేయలేదు.
మనకు తెలియదు ఉన్నాయని.
మంచి కలర్స్ అండి చిట్టివి. చిట్టి మంచి మంచి కలర్స్, స్మూత్గా ఉన్నాయి, బాగున్నాయి.
అసలు నేను ఊరు ఇప్పుడు ఇంత సడన్గా ఎందుకు వెళ్తున్నానని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానమాట. కొంచెం ముందు చెప్పేస్తే నెక్స్ట్ వీడియో మీకు చూడటానికి ఇంట్రెస్ట్ పోతుంది కదా. ఇప్పుడైతే కామెంట్ బాక్స్లో చేయండి, కమెంట్ చేయండి దేనికోసం వెళ్తున్నానని మీరు అనుకుంటున్నారో. మీ గెస్ కరెక్ట్ అవుతుందో లేదో చూద్దాం, ఎంతమంది కరెక్ట్గా ఆన్సర్ చేస్తారో చూద్దాం. అసలు ఇంత సడన్గా ఇన్ని తక్కువ డేస్కి ఎందుకు వెళ్తున్నాను అనేది మీరు కమెంట్ బాక్స్లో కమెంట్ చేస్తే నేను నెక్స్ట్ వీడియోలో మీరు చెప్పింది రాంగా కరెక్టా అనేది నేనైతే చెప్తానమాట. ఇంకా చరిష్మా అయితే నాకు అన్నీ అందిస్తూ ఉన్నది. మొత్తానికైతే సర్ది పెట్టేస్తూ ఉన్నాను. 13వ తారీఖున వెళ్ళాల్సింది క్యాన్సిలేషన్ చేశానండి చిన్న ప్రాబ్లం వల్ల.
సో ఫ్రెండ్స్, చరిష్మాకి అయితే ఇలా సిల్క్వి అంటే సాఫ్ట్గా ఉండవేనండి, గ్రాండ్వి ఎన్ని చాలా అంటే చాలా ఉన్నాయి.
14 సండే అయితే బయలుదేరుతున్నామండి, జూలై 14 అంటే ఈరోజే, మీరు వీడియో చూస్తున్న రోజే జూలై 14 అనమాట.
వెయ్యి అని ఏడుస్తుంది అనమాట. ఒకప్పుడు వేసుకునేది, ఇప్పుడు గ్రాండ్ ఏవి వెయ్యనని ఏడుస్తుంది.
సండే ఇదే రోజు స్టార్ట్ అవుతున్నాను మార్నింగ్ 5కి.
అంత మంచి అంత గ్రాండ్వి ఏం చేయాలో నాకైతే అర్థం కావడం లేదు.
మా జర్నీ హ్యాపీగా జరగాలని హ్యాపీ జర్నీ అయితే చెప్పండి ఫ్రెండ్స్.
పెద్దగా ఉంటాయి, వేసుకోరు, ఇలాగే ఏం చేస్తాం.
బయలుదేరుతున్నాను. ఇంకైతే సర్దుకుని ఇదైతే మాత్రం ఊరెళ్ళే 3 డేస్ ముందనమాట సర్దుకున్నది.
ఇది ఉల్టా వేస్తుంది.
నేనైతే ఎడిటింగ్ అయితే ఈరోజు సాటర్డే అనమాట, జూలై 13 అండి ఎడిటింగ్ చేస్తున్నాను. జూలై 14కి నాకు హ్యాపీ జర్నీ చెప్పండి. నెక్స్ట్ ఎందుకు వెళ్తున్నాను అది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. చాలా సపోర్ట్ చేస్తున్నారు అందరూ, చాలా thank you so much అండి. ఇలానే సపోర్ట్ చేస్తుండండి. ముందు ముందు ఇంకా మంచి వీడియోస్ ఉంటాయండి. విలేజ్ వైబ్స్ ఉన్నది 1 వీక్ అయినా కూడా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానన్నమాట. మీరు ఇలానే సపోర్ట్ చేస్తుండండి. నా ఛానల్ ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ పైన టచ్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. అప్పుడు మీరైతే వీడియోని చక్కగా చూసేవచ్చు అనమాట. మీరు ఇలానే సపోర్ట్ చేస్తుండండి ఫ్రెండ్స్, నేనైతే పెట్టేస్తాను. యశ్విత అయితే వాకర్లో ఉందండి. నేను చదువుతుంటే అవి లాగేటానికి అయితే వస్తుందన్నమాట. ఇంకా చరిష్మా అయితే చూసుకుంటుంది, నేను ఫటాఫట్ అయితే సర్దేస్తున్నాను.
సో ఫ్రెండ్స్, ఇదైతే నేను అప్పుడెప్పుడో ఆన్లైన్లో తీసుకున్నానండి. ఇది శారీ అనమాట. ఎందుకు ఈ శారీ కట్టుకుంటున్నానంటే సిల్క్ శారీ అనమాట. బాగుంటుంది, మంచిగా ఉంటుందండి. ఇది మనం కట్టుకునేది ఈ ఎల్లో శారీ పెడుతున్నాను. ఈ ఎల్లో శారీ మంచి శారీ అనండి. ఎందుకు పెడుతున్నాను అని చెప్తాను అనమాట. దీనికి కాంబినేషన్లో ఈ రెండు బ్లౌజ్ ఏది సరిపడితే చూసి పెడతాను.
ఉండు ఉండు ఉండు.
మా హస్బెండ్ అయితే ఈ పెట్టమని ఇచ్చారు, 4 షర్ట్స్ అయితే ఇచ్చారనమాట.
ఇప్పుడైతే ముందు చెప్పాను కదా జూలై 13 బయలుదేరుతున్నానని, అది క్యాన్సిల్ అయింది కాబట్టి జూలై 14 స్టార్ట్ అవుతున్నాను. మళ్ళీ రిటర్న్ జూలై 17 కండి.
ఓకే, ప్రస్తుతానికైతే ఇంతవరకు ఉంది. ఇంకా చూపిస్తాను సర్దుతూ కూడా. ఎందుకు ఇంకా ఊరు వెళ్తానని చెప్పలేదు కదా, చెప్తాను, చూస్తున్నాను.
ఇంకా లగేజ్ సర్దేదే కాకుండా నేను ఆ రోజు చేసే వ్లాగ్ కూడా తీయాలనుకున్నాను అనమాట. ఆ రోజు ఆనపకాయ పప్పు వండాను, నెక్స్ట్ బీరకాయ వండానండి. ఆ రోజు చిన్నుకు కూడా ఏం తినిపిస్తాను ఏంటి అనేది కూడా చూపిస్తాను అనమాట. ఇదైతే 3 డేస్ బిఫోర్దండి. ఇంకా మా హస్బెండ్ శనగ పిక్కలు తెచ్చారు, అవి ఉడకపెట్టాను. నెక్స్ట్ అదేమో దుంప తెచ్చారండి, అది కూడా పెట్టాను అనమాట. ఇది క్యారెట్, పెసరపప్పు, నెక్స్ట్ రెడ్ కందిపప్పు అండి, ఉడకపెట్టాను చిట్టు కోసము. ఆ పైన తేలిన వాటర్ని తీసాను అనమాట. ఆ వాటర్ని ఒకసారి పడతాను, నెక్స్ట్ అది పేస్ట్ చేసుకున్నాక ఆ పేస్ట్ని ఒకసారి పడతాను అనమాట. రెండు కొద్ది అంటే మధ్యాహ్నం ఒకటి పెడితే చాలా తర్వాత ఇంకొకటి పెడతాను అనమాట. మిగడ కూడా ఉందండి, మిక్సీ పట్టాలి. ఇంకా మా హస్బెండ్కి బనానా తీసుకురమ్మంటే చూసారు కదా, ఇంకైతే వర్షం పడింది, చూసుకోలేదు, మొత్తం బట్టలన్నీ అయితే తడిసిపోయాయండి. ఇంకా ఫటాఫట్ ఇవి ఎక్కడేసినవి వాషింగ్ మిషన్ దగ్గర ఆరేసినవి అయితే ఫటాఫట్ తీసానమాట. చూడండి, నేను ఇంట్లో పని చేసుకుంటూ సర్దుకుంటూ ఉండిపోయాను, చూసుకోలేదు, లేదంటే ముందే తీసేస్తానమాట. యశ్విత పడుకుంది. ఇంకైతే బట్టలన్నీ తీసేసాను తొందరలో గాబర్లో అనమాట. అక్కడే ఇంక హాల్లో పడేసాను. ఇవి మడత పెట్టినవి పేర్చాలన్నమాట, చక్కగా ఆరాయి. ఇంకా దుంప అని చెప్పాను కదండి, దీనికి మీరేం పేరు పెడతారో ఏంటి దీన్ని ఏమనేది మీరే చెప్పండి, నాకైతే తెలియదు అనమాట. నెక్స్ట్ శనగపిక్కలు అయితే పెట్టాలి. ఆ దుంప పెట్టాను, నెక్స్ట్ శనగపిక్కలు అయితే పెట్టాలి. ఇంకా వేడివేడిగా ఒలిచి అయితే తిన్నాను, వర్షం పడుతుంది కదా, వేడివేడిగా తినాలనిపించి తినాను. ఇది నెక్స్ట్ మళ్ళీ ఇంకొక రోజు అండి.
బయలుదేరుతున్నది అయితే సండే అండి, 14 డేటు. ఇదైతే నేను 2 డేస్ బిఫోర్ ముందే సర్దుతున్నాను అనమాట. ఇది ముందే బ్యాగ్లన్నీ సర్ది పెట్టుకుంటున్నాను, నాకు పాపతో అవ్వదు కాబట్టి ఇది ముందే సర్ది పెట్టుకున్న వీడియో అనమాట. మేమైతే 14కి అనమాట సండే అయితే మార్నింగే బయలుదేరుతున్నాం అనమాట. ఇవైతే నావి, మా హస్బెండ్ ఈ బ్యాగు. ఇదైతే చరిష్మాది, యశ్వితదండి ఈ బ్యాగు. ఇందులో అయితే యశ్వితకు సంబంధించిన సిరప్స్ అన్నీ అండి, ఎమర్జెన్సీ కోసం మాత్రమే పట్టుకున్నాం అనమాట. నెక్స్ట్ అయితే ఇవైతే ఇంకా నా కాస్ట్యూమ్స్ అండి, అదే క్రీమ్స్, పౌడరు, లోసను అలాంటివి అనమాట. ఇవి నాకు సంబంధించింది ఈ చిన్న బ్యాగ్ అనమాట. ఇవైతే ఇందులో పెట్టేసుకున్నాను. ఇది ఇంక పెట్టలేదు. చిల్లి బ్యాగ్, పింక్ బ్యాగ్. ఇదైతే యశ్విత కోసం అనమాట. హిమాలయ లోషను, పౌడరు, ఇంకా కాటుక, ఇంకా బొట్టు, సోప్ అండి. ఇవైతే యశ్విత అనమాట. ఇది పెద్దది కాబట్టి కొంచెం బ్యాగ్లో అయితే పెడుతున్నాను అనమాట. కొంచెం ఇందులో వేసేస్తాను, వేసేసి అయితే అందులో పెట్టేస్తాను. చూసుకోవచ్చు యశ్వితకి.
సో ఫ్రెండ్స్, ఎందుకు ఇంత ఇంకా రేపు జర్నీ చేయడానికి వెళ్తున్నా కూడా ఇంత దీనిగా కూడా నేను ఎడిట్ చేసి వీడియో పెడుతున్నానంటే మీ అందరి సపోర్ట్ నాకు చాలా బాగా నచ్చిందండి, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు.
ఇదైతే పాపకు సంబంధించిందండి. ఇది ఒకటి కూడా పెట్టుకున్నాను, వెట్ టిష్యూస్ అండి, టిష్యూస్. ఇవైతే వెట్ టిష్యూస్, ఇంక సోప్ అయితే ఉందన్నమాట. ఇవి పాపవైతే ఫేస్కి అనమాట సంబంధించినవి. ఇవైతే పాపవి మెడికల్ కిట్ అనమాట ఈ బాక్స్. ఇందులో అయితే బ్రష్, పేస్ట్ పెడతాను, పేస్ట్ పెట్టాను, బ్రషెస్ అయితే పెడతానండి. ఇంకా అక్కడైతే మార్నింగ్ అవి వేసుకోవటానికి అవన్నమాట.
ఇవన్నీ అయితే పాపకు సంబంధించినవి. ఇవైతే నాప్కిన్స్ అండి, కొంచెం పాపకి ఎక్కువనే పెట్టుకుంటున్నాను, యూజ్ అవుతుంది కదా. ఇవి ట్రైన్లో కూడా ఎమర్జెన్సీగా దొరికేటట్టు అయితే పెడుతున్నాను అనమాట. ఇదైతే వీళ్ళిద్దరిదండి, చిన్న పిల్లలిద్దరిది అనమాట ఈ బ్యాగు. ఒక అదేనండి, 14కి వెళ్తున్నాము, 15కి దిగుతామండి. 16, 15 నైట్, 16 ఉండి 17 అనమాట మళ్ళీ అటు నుండి రిటర్న్ అండి. ఇంకా ప్రస్తుతానికైతే ఇంకా ప్లానింగ్ చేంజ్ అవ్వచ్చు లేదా, ఖచ్చితంగా అయితే 1 వీక్ కంటే ఎక్కువ ఉండదు అనమాట. చరిష్మా మాతో వస్తుంది కాబట్టి, స్కూల్ పోతుంది కాబట్టి 1 వీక్ లోపలే ఉంటుందండి. ప్రస్తుతానికైతే ఇది చూస్తుండండి.
ఈరోజే నేను వెళ్తున్నాను అనమాట, జూలై 14 అనమాట.
ఇక్కడ కూడా డైపర్స్ కూడా పెడతాను అనమాట. డైపర్స్ బ్యాగ్ తీసుకొచ్చి
తీసుకున్నాడమ్మా.
మాక్సిమం ఎక్స్ట్రా బట్టలే పెడుతున్నాను. ఎక్స్ట్రా అంటే ఎక్స్ట్రా అనమాట. 1 డేకి ఒక 4 కౌంట్ చేసుకుంటూ అయితే పెడుతున్నాను. ఎందుకంటే ఇంకొకటి తీసుకురా బ్యాగ్. ఇంకైతే మెయిన్ ఇంపార్టెంట్ ఏమైనా ఉంది అంటే జర్నీలో మాత్రం డైపర్స్ అనమాట. ఇది ఆల్రెడీ ఖాళీ అయిపోయింది పెద్దది. ఇదిగోండి ఇంకో ప్యాకెట్ అయితే ఉందన్నమాట. మా పాపకైతే మాత్రం ఉండాలి ఖచ్చితంగా, మాకనే కాదు చిన్నపిల్లలు జర్నీ చేయాలంటే మాక్సిమం ఉండాలి కదా. ఇవైతే పెట్టాలి. సిజర్ తెచ్చేసి కట్ చేసి
లేదు ఒక్క రోజైనా అదే హంగామా అండి, నెల రోజులకి వెళ్ళినా అదే హంగామా అనమాట. చిన్నపిల్లలతో వెళ్ళాలంటే ఏది మిస్ కాకుండా వాళ్ళకి సంబంధించినవి ఏవి మర్చిపోయినా కూడా ఇబ్బంది అవుతుందని చెప్పేసి అయితే అన్నీ ఇంకా ఆలోచించుకొని ఇంకా ప్లాన్ వేసుకొని అయితే చక్కగా అన్నీ అరేంజ్ చేసుకుంటున్నాను అనమాట. ఏమి మిస్ అవ్వకూడదు, తనకి ఏ ఇబ్బంది రాకూడదు, చిన్నపిల్లలు కదా చెప్పుకోలేరు కదా అలా అని చెప్పేసి ఇంకా అన్నీ ఇంకా ఆలోచిస్తూ ఇంకా అయితే అరేంజ్ చేస్తూ ఉన్నాను అనమాట.
1 వీక్ కదా కొంచెం ఎక్స్ట్రానే పట్టుకుంటాను. మళ్ళీ ఇక్కడ ఉంచుకొని మళ్ళీ కొనుక్కోవడం అంటే ఇది కదా.
యశ్వితతో మా జర్నీ షాఫీగా జరగాలని అందరూ అయితే బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. అందరూ కూడా మాకు హ్యాపీ జర్నీ చెప్తున్నారు అనుకొని చెప్పి మీకు thanks చెప్తున్నాను. మేము అంత సవ్యంగా చక్కగా మళ్ళీ విలేజ్కి రీచ్ అవ్వాలని కోరుకోండి ఫ్రెండ్స్.
రేపల్లినా? ఇది నీకు.
సో ఫ్రెండ్స్ ఆ సగం కన్నా ఎక్కువే పెట్టానండి, యూజ్ అవుతాయి కదా. ఇవైతే ఇంట్లో పెట్టేసే బెస్ట్.
సో ఫ్రెండ్స్ చూశారు కదా, మొత్తానికైతే అన్నీ సర్దడం అయితే అయిపోయిందనమాట. తిను దినేష్ అనమాట, మా అక్క వాళ్ళ బాబండి, చిట్టికి అన్నయ్య అవుతాడనమాట. ఆడిపిస్తూ ఉన్నారు. నేనైతే ఇంకా ఇవన్నీ తీస్తూ ఉన్నాను. వీడియో అరేంజ్ అయిపోయింది. ఇంకా బిఫోర్ డేసే సర్దేశాను కదా, ఇంకా అలా అయిపోయిందనమాట. ఇంకా మిషన్కి అయితే ముందు రోజు బట్టలు ఉండేవండి, అన్నీ వేసాను. వేసేసి అయితే ఇక్కడ ఆరపెట్టేసి కిప్పులు పెట్టేస్తాను అనమాట. ఇంక లోపలే ఉంటుంది కాబట్టి ఏ ప్రాబ్లము లేదు, ఇంకా ఆరేసి వెళ్ళిపోద్దాం అన్న టైప్లో అనమాట. నేను ఆ చిన్న బ్యాగ్ సర్దితే అది తీసి మా హస్బెండ్ ఈ బ్లూ బ్యాగ్ ఉంది కదా అందులో పెట్టారనమాట. ఆ చిన్న బ్యాగ్ ఎందుకులే, రెండు పెద్దవే పట్టుకుందాం, ఫ్రీగా అన్నీ సర్దుకోవడానికి అవుతుంది అని చెప్పేసి నేను ఫస్ట్ పెట్టిన చిన్న రెడ్ బ్యాగ్ తీసేసి బ్లూ బ్యాగ్ అయితే పెట్టారనమాట. మా హస్బెండ్ మళ్ళీ సర్దారు. ఇంకా సర్ది ఇన్ని చేసి పడుకునేసరికి 11 అయిపోయింది, చూశారు కదా.
సో ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.